స్వయం సేవక్ సంఘ్ rss ఆధ్వర్యంలో ఈరోజు దేశమంతా ద్వాదశ జ్యోతిర్లింగాలలో అట్లాగే శైవ క్షేత్రాలన్నింటిలో కూడా rss యొక్క సంగీత వాద్యానికి సంబంధించినటువంటి ఘోష్ అంటాం. ఇప్పటిదాకా వాదించినటువంటిది మనం ఇప్పుడు వీధుల మీద చేసినటువంటి బ్యాండ్ ఏదైతే ఉంటుందో ఆర్మీ బ్యాండ్ లాగే ఉంటుంది. అయితే కేవలం భారతీయ రచనల ద్వారా ఈ ఘోష్ వాదన అనేటువంటిది సాగుతుంది. అయితే దేశంలో ఉండేటువంటి అన్ని దాదాపుగా ఎక్కువ శైవ క్షేత్రాల్లో ఈరోజు శివుడికి స్వరార్చన లేదా స్వరాభిషేకం అనే పేరుతో ఒక పది నిమిషాల నుండి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాల వరకు అభిషేకం చేస్తాం. శివుడు అభిషేక ప్రియుడు మనందరికీ తెలుసు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. అయితే శివుడికి కేశవుడికి భేదం లేదు మన దగ్గర. శివకేశవులు ఇద్దరు ఒక్కటే అని చెప్పేటువంటి సాంప్రదాయము భారతీయ తత్వం మనది. కాబట్టి శైవ క్షేత్రాలన్నింటిలో కూడా ఈనాడు జరగబోయేటువంటి ఈ పండుగ రోజు మనం స్వరాభిషేకము, స్వరార్చన అనేటువంటి పేరుతో మన భారతీయ సంగీత వాద్యాలతో శివుడికి అభిషేకం చేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా శివకేశవులకు భేదము లేదు అని చెప్పడానికి ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు గుర్తు చేస్తాను. శివుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. అమ్మవారు అంటే పార్వతీదేవి శివుడిని అడిగిందట, మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక మంత్రం ఉచ్చరిస్తూ ఉంటారు, ఈ మంత్రం ఏంటిది అని అమ్మవారు శివు శివుణ్ణి అడిగింది. అడిగినప్పుడు శివుడు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, నేను ఎప్పుడు కూడా విజయ మహామంత్రం అంటే శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అనేటువంటి ఒక మహామంత్రాన్ని ఉచ్చరిస్తుంటానని చెప్పేసి శివుడు చెప్పాడు. అట్లాగే రామ రావణ యుద్ధ సమయంలో రామాయణంలో శ్రీలంకకు వెళ్ళేటప్పుడు రామేశ్వరం దగ్గర ధనుష్కోటి దగ్గర రాముల వారు శివుడిని అభిషేకించినటువంటి సందర్భము, ఆ ఘట్టం మనం చూస్తాం. అంటే శివుడు రాముని అభిషేకించడము అంటే పూజించడము, ఆరాధించడము. అట్లాగే రాముల వారు శివుణ్ణి అభిషేకించడము, ఆరాధించడం. ఈ శివకేశవులు ఒక్కటే అని చెప్పేటువంటి ఒక తత్వం ఏదైతే ఉందో అది మన భారతీయ సాంప్రదాయంలో భారతీయ వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు మనకు ఇచ్చినటువంటి ఒక సందేశం. కాబట్టి భగవంతుడు ఒక్కడే, అనేక పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. గాణపత్యము, శాక్తేయము, శివ శైవము, వైష్ణవము, ఇట్లా రకరకాలైనటువంటి ఆరాధనా పద్ధతులు ఉన్నప్పటికీ మనమంతా కూడా అన్ని రకాలైనటువంటి దేవీ దేవతలను పూజిస్తుంటాము. ఇది మన భారతీయ సాంప్రదాయం, మన హిందుత్వంలో ఉన్నటువంటి గొప్పతనం. ఇక శివుడి యొక్క అభిషేకం విషయానికి వచ్చినట్లయితే ఎక్కడెక్కడైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏర్పాటు చేయడం జరిగిందో అక్కడ నిరంతరం అభిషేకం జరుగుతూ ఉంటుంది. దీని వెనుక ఒక అద్భుతమైనటువంటి సైన్స్ ఉంది, విజ్ఞాన శాస్త్రం ఉంది. ప్రపంచమంతా ఆశ్చర్యపోతున్నారు, అసలు వీళ్ళు శివుడికి అభిషేకం ఎందుకు చేస్తారు, వీళ్ళు అసలు పిచ్చి, అసలు ఒక రాయికి లేదా ఒక శివుడు అని పిలువబడేటువంటి ఒక శిలారాయికి అభిషేకం చేస్తే భగవంతుడు ప్రసన్నుడవుతాడా అని అనేక సార్లు అనేక సందర్భాల్లో మనల్ని విమర్శించిన వారు ఉన్నారు. కానీ దాని వెనుక ఎంత సైన్స్ ఉందో మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకవైపు ఆధ్యాత్మికత, ఒకవైపు విజ్ఞాన శాస్త్రం, ఈ రెండూ కూడా కలగలిసినటువంటిదే హిందుత్వం. కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలలో మన పూర్వీకులు, ముఖ్యంగా ఋషులు మునులు శోధించి దాన్ని బాగా సెర్చ్ చేసి దానిపైన అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు భారతదేశంలో ఒక పన్నెండు స్థలాల లోపల రాబోయేటువంటి వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలలో అగ్ని పర్వతాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని గుర్తించినటువంటి పన్నెండు స్థలాలు ఉన్నాయి. ఈ పన్నెండు స్థలాలలో కనుక నిరంతరం అభిషేకం కనుక చేసినట్లయితే అక్కడ అగ్ని పర్వతం లావా అనేటువంటి వెదజల్లదు. కాబట్టి అక్కడ నిరంతరం అభిషేకం చేస్తూ ఉండాలి. దాంతో అగ్ని పర్వతం అనేటువంటిది చల్లబడుతుంది అనేటువంటిది సైంటిఫిక్ రీజన్. కాబట్టి మనమంతా కూడా మన హిందుత్వంలో ఉండేటువంటి సైన్స్ ను మనం గుర్తించాలి. ఈ సైన్స్ ను ప్రపంచానికి తెలియజేయాలి. అయితే ఇందాక స్వరార్చన అనుకు అనుకున్నాం మనం. ఒకటేమో సంగీతం, మరొకటేమో నృత్యం, నాట్యం. శివుడు ఓంకార స్వరూపుడు, ప్రణవనాదం శివుడి నుండే ఉద్భవించింది అని చెప్తారు. కాబట్టి శివుడు నటరాజ స్వామిగా మనం పూజిస్తాం. అంటే నృత్యానికి, సంగీతానికి ఆద్యుడు శివుడు. కాబట్టి ప్రపంచంలో ఉండేటువంటి